Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నాటుకోడి కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ నాటుకోడి కర్రీ చేయాలంటే ముందుగా ఒక కేజీ నాటుకోడి ఈ ముక్కలను ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు మీడియం సైజులో ఉల్లిపాయలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉల్లిపాయలు ఎక్స్ట్రా వేసుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ నాటుకోడి కర్రీలో నేను యూస్ చేసే మసాలా ఏదైతే ఉందో ఈ విధంగా చూపించాను కదా, మిక్స్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నేను ఆ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, చూడండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ నాటుకోడి కర్రీ చేసేటప్పుడు పసుపు అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఈ నాటుకోడి ముక్కలను ఇందులో వేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. నార్మల్గా మనం చేసే చికెన్ కన్నా ఈ నాటుకోడి కర్రీ ఈ ప్రాసెస్లో చేస్తే కనుక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నాటుకోడి కర్రీ ఎవరైనా చేసేవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ చేసేటప్పుడు కొంచెం ఎక్కువసేపు వేగనివ్వాలి, అలాగే బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కొంచెం సేపు మనం వేగించుకోవాలి. ఈ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మసాలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని రుచికి సరిపడినంత ఉప్పుని ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ గల్లుప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఇందులో కలుపుకోవడానికి నాకు వీలుగా లేదని నేను వేరే బాందీలో నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనం యాడ్ చేసిన మసాలా అనేది పచ్చి వాసన రాకుండా కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు టమాటాలని క్రష్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. లేదంటే మిక్సీ చేసి కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మనకి కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలంటే టొమాటోస్, ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే మనకి గ్రేవీ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ కారం పొడి యాడ్ చేసుకోవాలి. మీకు కొంచెం ఎక్కువగా కారం ఉండాలంటే ఎక్స్ట్రా ఒక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం చికెన్ కర్రీ చేసేటప్పుడు కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా కారం స్మెల్ రాకుండా ఉండటానికి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అది చెక్ చేసుకొని ఇందులో కొంచెం వాటర్ అనేది మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది ఎక్కువగా వేస్తే మనకి గ్రేవీ ఉంటుంది, అలానే పీస్ కూడా మెత్తగా ఉడుకుతుంది. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ నాటుకోడి కర్రీ అనేది ఉడకడానికి టైం పడుతుంది. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చూడండి, గ్రేవీ అనేది కొంచెం థిక్గా అయింది కదా. ఇప్పుడు మనకి నాటుకోడి కర్రీ అనేది కంప్లీట్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.